శ్రీమాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజైతే ఒక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఆ మంత్రం ఏమిటి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. మన ఛానల్ని మొదటిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. చాలా చాలా శక్తివంతమైనటువంటి మంగళవారం, శుక్రవారం హోరా సమయాల్లో ఈ ఒక్క మంత్రాన్ని జపించారు అంటే కనుక వితిన్ 24 అవర్స్ అంటే 24 గంటల్లో మీ కోరిక అనేది తీరుతుందన్నమాట. అంతటి శక్తివంతమైనటువంటి వారాహి అమ్మవారి మంత్రాన్ని అయితే తెలుసుకుందామండి. మనకి హోరా సమయం అనేది ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఆ రోజును బట్టి హోరా సమయం అనేది ఉంటుందన్నమాట. అలాగే మంగళవారం, శుక్రవారం అమ్మవారికి ఇష్టమైన రోజులు కాబట్టి ఆ రెండు రోజుల్లో ఉదయం పూట 6 నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం పూట 1 నుంచి 2 వరకు హోరా సమయం అనేది ఉంటుందండి. సాయంత్రం 8 నుండి 9 వరకు ఉంటుంది. ఇలా హోరా సమయంలో మీరు ఉదయం పూట మాత్రమే జపించటానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా కూడా మనం ఏమీ తినకుండా, అంటే తినటం తప్పని కాదండి, తినకుండా ప్రశాంతంగా నిర్మలమైన మనసుతో ఆ తల్లిని మనసా వాచ కర్మణ నమ్ముతూ పూజించాము అంటే మన కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందన్నమాట. అలా ఉదయం పూట కనుక జపించగలిగితే మీ కోరిక ఎట్టి పరిస్థితుల్లో తీరుతుందండి. 6 to 7 లోపు ఈ మంత్రాన్ని అయితే జపించటానికి ప్రయత్నం చేయండి. 108 సార్లు అయితే ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుందండి. దీనిని జపించేవారు నాన్ వెజ్ తిని ఉండకూడదనమాట. పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కూడా మనం ఈ మంత్రాన్ని అయితే జపించకూడదండి. అమ్మవారి నామాలు అనేటివి మనకి బీజాక్షర మంత్రాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి అలాంటి పరిస్థితుల్లో అంటే పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు జపించకూడదని చెప్పటం జరిగింది. మంత్రం ఏమిటి అనేది మీకు నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. వినిపించే ముందుగా మరొక మాట, ఎవరైనా కూడా ఈ మంత్రాలు అనేది జపించేటప్పుడు మేము పడుకొని ఉన్నాము లేదా నిద్రిస్తూ జపించాము అని అలా కాకుండా వీలైనంత వరకు ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండేటట్లుగా కూర్చోవాలన్నమాట. ఏదైనా ఒక చక్కని ప్రదేశం, ఇంట్లో పూజా మందిరం ఉంటే పూజా మందిరంలో అయినా పర్వాలేదండి, కూర్చొని నిర్మలంగా మనసు పెట్టి ఆ దేవుణ్ణి మనసా వాచ నమ్ముతూ అమ్మవారిని మీ సమస్య అనేది చెప్పుకొని మీ కోరిక అనేది కోరుకోవలసి ఉంటుంది. ఇప్పుడైతే ఆ మంత్రం ఏమిటనేది స్క్రీన్ పైన ఇస్తానన్నమాట. ఓం శ్రీం దండనాద, ఓం శ్రీం దండనాద, ఓం శ్రీం దండనాద. విన్నారు కదండి, చాలా సింపుల్గా ఉండేటువంటి బీజాక్షరాల మంత్రంతో, బీజాక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రం అన్నమాట. ఖచ్చితంగా జపించి చూడండి, మీ కోరిక అనేది వితిన్ 24 అవర్స్లో తీరుతుంది. అయితే కోరిక అనేది ధర్మబద్ధంగా ఉండాలి, చాలా మంచిగా ఉండాలండి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. స్వస్తి.